So friends, ab6 news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss AB6 news channel.
ఇప్పుడు ఒకరు ఒక పని చేయాలంటేనే ఈ రోజుల్లో ఆ టైం సరిపోకపోవడము, ఆర్థికంగా లేకపోవడము, ఆర్థికంగా ఉన్నప్పటికీ చేసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఒక్క మనిషి ఎన్ని చేయగలుగుతారు? మిమ్మల్ని చూసిన తర్వాత నాకు ఇదే డౌట్ వస్తుంది. అటు నిర్మాణ రంగంలో ఉన్నారు, ఫ్యామిలీ పరంగా అంటే ఒక మనిషి తన ఫ్యామిలీ తను చూసుకుంటాడు, నిర్మాణ రంగంలో ఎంత బిజీ ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. రెండోది ధార్మిక రంగంలో ఉన్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. స్వతహాగా నానమ్మ గారి పేరు మీద ఓ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి పిల్లల్ని చదివించడం కాకుండా ఆ పిల్లలతో ఇంట్రాక్షన్ అవుతూ, రాత్రి పగలు ఇంట్రాక్షన్ అవుతూ వాళ్ళకు మంచి అడ్వైజ్ చేస్తున్నారు. ఇటు karivena లాంటి సేవా కార్యక్రమాలు, ఇంకా స్కూల్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడిపిస్తున్నారు. ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారు? మీరు బ్రాహ్మణ యువతకు మీరు ఇచ్చే సందేశం?
నేనేమంటానంటేనండి, బిజీ అనేది it's just a perception. So ప్రతి మనిషికి భగవంతుడు 24 గంటలు ఇచ్చాడు ఒక రోజులో. సో ఆ 24 గంటల్ని మనం ఎలా ఉపయోగించుకుంటాము, ఎలా ఎఫెక్టివ్గా ప్రొడక్టివ్గా ఉపయోగించుకుంటాము అనే దాని మీద వాళ్ళ బిజీ అనేది ఆధారపడి ఉంటుంది. సో నా దృష్టిలో ఇంకా బ్యాండ్విడ్త్ చాలా ఉందని నా ఉద్దేశము. ఇంకా మల్టిపుల్ థింగ్స్ నేను చేయగలను. సో నేను యువతకు కానీ, తర్వాత whoever wants to do business or come up in life, ఏదైనా ఒక కెరియర్గా ఎంచుకున్న వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేయాలి, నిజాయితీతో పనిచేయాలి. సో చేసే పని మీద ప్యాషన్తో సిన్సియారిటీగా కానీ చేసినప్పుడు ఆటోమేటికల్లీ సబ్జెక్ట్ మీద కమాండ్ వస్తుంది. కమాండ్ వచ్చినప్పుడు, నాలెడ్జ్ వచ్చినప్పుడు దాన్ని పనిని, ఇప్పుడు ఒక పని మీద అవగాహన పట్టు ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆ పని చేసేదానికి పట్టే టైము, అవగాహన దాని మీద పట్టు లేని వాడు చేసేదానికి టైము చాలా డిఫరెన్స్ పడుతుంది. So efficiency in doing whatever you do, you should keep on trying to improve it personally. When you do it, 24 అవర్స్లో ఒక మనిషి చేసే పని మనము 2 గంటల్లో, గంటలో, 5 నిమిషాల్లో కూడా చేయొచ్చు. సో దీనికి నిరంతర సాధన అవసరము, నిరంతర పట్టుదల, సాధన, దాని మీద గౌరవము, మనం చేసే పని మీద గౌరవం అనేది ఉండాలి. I think ఈ మూడు అలవర్చుకోవాలి.
Thank you very much Narendra.
Cymax, Cymax, Cymax రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
ఈ karivena సత్రము And Annapurnamma charitable trust last 2-3 years నుంచి విరివిగా పబ్లిక్లోకి తీసుకెళ్లేదానికి మ్యాక్సిమం కంట్రిబ్యూట్ చేసింది AB6 channel. Personally నాకు నా బిజినెస్ పరంగానే కాకపోయినా నా సేవా కార్యక్రమాల పరంగా, karivena satram పరంగా AB6 చేసిన కృషి ఎనలేనిది. Because individually word of mouth కానీ 10 మంది చెప్పడం వల్ల కానీ కొంతవరకే రీచ్ అవుతుంది. నేను చాలా మటుకు వీడియోస్ మీరు అప్లోడ్ చేసిన యూట్యూబ్లో వీడియోస్ చూశాను. చాలా నిస్వార్థంగా మీరు ముందుకొచ్చి karivena satram నాది, karivena satram డెవలప్మెంట్లో నేను ఒక భాగస్వామిని కావాలి అని ఒక చాలా, నేను ఇంతకుముందు చెప్పిన చిత్తశుద్ధి నిజాయితీ అనేది ఉంది చూసారా, I can see you and in your AB6, especially with respect to Karivena Satram. So I personally would like to thank you from bottom of my heart for whatever the great work that's done by AB6, Vishnudas Srikanth garu and your entire team. So thank you very much అండి. So keep continue doing the same work for us, for our community and for this nation.
Thank you very much sir. మీ సహకారం ఉన్నంతకాలం మా వాదం, నినాదం, నాదం అన్నీ ఒకటే, బ్రాహ్మణిజం. బ్రాహ్మణులు అభివృద్ధి చెందాలి, ఐక్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనేది ఆ లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. మీలాంటి వారి సహకారంతో ఇంకా ముందుకెళ్తాం, సేవ చేస్తాం, సహకరిస్తాం. AB6 ద్వారా కూడా ఎంతోమంది కష్టాల్లో ఉన్న కుటుంబాలను ఆదుకోవడంలో మీ పాత్ర కూడా ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. మీరు కూడా ఇదే సేవా రంగాన్ని కొనసాగిస్తూ ఒక యూత్ ఐకానిక్గా నిలబడాలి. Thank you very much అండి.